ফোনি ফোন করে কত বছর হয়ে গেল স্যার আপনি আমার ফোন করে রহেছেন হাবিব বন্ধু ভাই ইনন দে বৃষ্টি পড়া আই নোন বৃষ্টি পড়া মুনি মাডি সুজন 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 নিবিতে ওয়ে জাস্টার পাসিবল হবে না என்ன <laughs> பண்ணவா రాబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లలో తాడిపత్రి పట్నం వాసులకి నా రిక్వెస్ట్ ఖచ్చితంగా మీ వాల్యుబుల్ ఓటు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి గెలిపించాలి ఎందుకంటే ఒక నేషనల్ లెవెల్లోనే అవార్డ్స్ గెలుచుకున్న తాడిపత్రి ఈరోజు నేను క్యాన్వస్ చేస్తుంటే డోర్ టు డోర్ ఏ పరిస్థితి తెచ్చారో చూస్తే బాధ ఎందుకంటే ఒక అదే చైర్మన్ ప్రభాకర్ రెడ్డి ఈరోజు కూడా చైర్మన్ కానీ ఈ ఉండే ప్రభుత్వం ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఏ విధంగా అడ్డంకులు పెట్టారు అభివృద్ధికి క్లెన్లీనెస్ కి రోడ్ల మీద చెత్త నీళ్లు సప్లై ముందు ఉండట్లేదు ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతిదానికి ప్రభాకర్ రెడ్డి గారి ఆటంకం కలుగుతూ ఈ ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే ఫండ్ రానికుండా ఒక పక్క మేము క్లీన్ చేస్తే మేము వెహికల్స్ పెడితే దానికే ఆకాంక్షలు పెట్టి పెట్రోల్లో స్కామ్ అన్ని దాంట్లో స్కామ్ మహిమం తప్ప ఇంకొకటి లేదు ఇక్కడ నేనైతే రాబోయే రోజులు కూడా ఒక అప్పీలు తాడిపత్రి జనాలకి ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ ఇద్దరు ఒక పార్టీనే ఉండాలి అప్పుడే ఇక్కడ అభివృద్ధి కలుగుతుంది చందుతుంది ఎందుకంటే ఆడవాళ్ళకి కూడా తెలుసు ఎట్లా ఎంత కష్టపడి పొద్దున రాత్రి ఒక ఇరవై సంవత్సరాలు పనిచేస్తే ఈ స్టేట్కి వచ్చిన నేషనల్ అవార్డు గెలిచిన తాడిపత్రి ఇంత అభిమాన పరిస్థితి తెచ్చారు ఈ రాబోయే ఎలక్షన్స్ లో వారు చేసిన అక్రమాలకి అన్యాయాలకి ఈ అభివృద్ధికి అడ్డుపడ్డడానికి మీరు చెంపదెబ్బతో ఓటేసి తెలుగుదేశం పార్టీకి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయండి ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారే ప్రభుత్వం ఫామ్ చేస్తారు వంద సీట్ల పైన ఫామ్ చేసి తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఫామ్ చేస్తారు ఇక్కడ అష్మిత్ రెడ్డి అత్యంత మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తాడని నా గట్టి నమ్మకం చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు ఎందుకంటే తాడిపత్రుల్లో ఎంప్లాయీస్ ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు అర్బన్ ఏరియా కనుక ఇంచుమించు ఎనభై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు పడతాయని క్లియర్ కట్గా అర్థమైంది నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి క్యాన్వాసింగ్ చేస్తున్నా ఇంత క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీకి వెళ్ళి అశ్వథ్ రెడ్డిని గెలిపించాలి అనేది నాకు గా కనిపిస్తుంది రాబోయే రోజుల్లో కూడా ఏడు కాన్స్టిన్సీస్ కూడా తిరగడం జరుగుతుంది ఎంపీ క్యాండిడేట్ కానీ ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా మా జేసీ ఫ్యామిలీ ప్రతి చోట మాకు మమ్మల్ని సపోర్ట్ చేసే ఒక వర్గము తెలుగుదేశం పార్టీల అభిమానులు మా కుటుంబ సభ్యులు ఉన్నారు కనుక ఏడు కాన్స్టిట్యుస్ లో కూడా ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్స్ బలపరచడం జరుగుతుంది ఎవరు ఇక్కడ గత ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన డెమోక్రసీలో ఫైట్ చేసి గెలిచిన ఒక కుటుంబము ఎక్కడో ఫ్యాక్షన్స్ కుటుంబం నుంచి హత్యలు మర్డర్లు చేసి వచ్చిన ఒక క్యాండిడేట్ చెప్తే నేను దానికి ఆన్సర్ ఇయ్యను నేను ఎప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన సవాళ్ళకి ప్రతి సవాళ్ళుగా నేను మాట్లాడను ప్రజలు తెలుసు ఏదో దురదృష్టము ఒక్కసారి జగన్ అని ఒకసారి ఓడిపోవడం జరిగింది ఆ ఓటము ఆ ఓటమిని తాడిపత్రి ప్రజలు ఎంతో తప్పు జరిగింది ఈసారి మేము దాన్ని సర్దిద్దుకుంటాము అని చెప్పడం జరిగింది మైనారిటీస్ కూడా పెద్ద ఎత్తున ఎక్కడికి పోయినా నేను టౌన్ వరకు అన్నా మైనారిటీస్ మీతోనే ఉన్నాము అని చెప్పడం జరిగింది ఆ వాళ్ళు ఇచ్చిన బలము అందరు ఆశీసులు ఖచ్చితంగా అష్మితి రెడ్డికి ఉంటాయని నేను గట్టిగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ